గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఇది ఒక ముఖ్యమైన వీడియో అండి. ముఖ్యంగా మహిళలు ఈ వీడియో కాస్త గమనించి జాగ్రత్త పడాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనకి చాలా మందికి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇళ్లల్లో వంటగదులు చాలా చిన్నవి ఉంటున్నాయి. పాత రోజుల్లో అయితే వంటిల్లు అనేసి సపరేట్గా ఇల్లు ఒకటి ఉండేది, అందులోనే వంటకు సంబంధించినవి ఉండేవి, పొయ్యిలు ఉండేవి, అంత సేఫ్గా ఉండేది. ఇప్పుడు మనకి చిన్న చిన్న ఫ్లాట్స్లో ఉంటున్నాం, చిన్న చిన్న పోర్షన్స్లో ఉంటున్నారు. సిటీల్లో అయితే ఇంకా కష్టంగా ఉంటుంది. చిన్న చిన్న ఉంటాయి కిచెన్స్. ఆ కిచెన్కి వెళ్ళే ద్వారమే కానీ ఇంకొక ద్వారం ఏమీ ఉండదు. ఆ చిన్న కిటికీ ఒకటి ఉంటుంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఒకటి పెట్టుకుంటున్నారు. ఏదో గ్యాస్ స్టవ్ పెట్టుకుంటాం, మనకు కావాల్సిన వస్తువులు పెట్టుకుంటాము, వండేసుకుంటాము. ఆ కిటికీలో నుండి ఎగ్జాస్ట్ ఫ్యాన్లో నుండి ఆ వాసనలు అవి బయటికి పెడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మహిళలు కాస్త గుర్తు పెట్టుకొని కాస్త ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి యూట్యూబ్లో కూడా వీడియోస్లో కూడా చాలామంది ఏం చూపిస్తారంటే, ఇది చిన్న వంటిల్లు అండి, నేను దీన్ని చాలా గొప్పగా ఆర్గనైజ్ చేసి సర్దేసుకున్నాను అని చూపిస్తూ రకరకాల ఎలక్ట్రానిక్ వస్తువులు కొంటూ, ఈ వస్తువులు కూడా నేను ఇట్లాగా ఇక్కడ ఇది అమర్చుకున్నాను, అక్కడ అది అమర్చుకున్నాను, ఇది కొనుక్కున్నాను, పని తొందరగా అవుతుంది, అది కొనుక్కున్నాను, ఇలాగ విపరీతంగా చూపిస్తే మనం కూడా ఏం చేస్తామంటే మోటివేట్ అయిపోయి మంది కూడా చిన్న వంటలు అయినా కూడా ఇవన్నీ పెట్టుకుంటే పని తేలిగ్గా ఉంటుంది అనుకొని, రెండు ప్రస్తుతము అవన్నీ కూడా ధరలు కూడా కాస్త కొనే విధంగా ఉండటం వలన కొనేస్తున్నాం. ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటుంది అనుకోండి, అది కాకుండా కుక్కర్లు ఉంటాయి సరే, ఎలక్ట్రికల్ కుక్కర్ ఉంటుంది, మిక్సీ ఉంటుంది. ఇది కాకుండా మరలా ఫుడ్ ప్రాసెసర్ అంటున్నారు, జ్యూసర్ అంటున్నారు, ఏదో ఫ్రై ప్యాన్ అంటే ఏదైనా సరే వస్తువులు మరలా హీట్ చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టుకునే పని లేకుండా దీని మీద పెట్టుకుంటే హీట్ అయిపోతాయి. అది కాకుండా మరలా ఈ కేకులు బిస్కెట్లు తయారు చేసిన ఓవెన్లు, వేడి నీళ్ళు కాచుకునేవి కూడా ఇప్పుడు ఆ వైర్ పెట్టేసేసి వచ్చేస్తున్నాయి ఫ్లాస్క్లు. అలా టీ మేకర్లని, కాఫీ మేకర్లని, ఇలాగ రకరకాలు వంటింట్లోకి ఎన్ని ఎలక్ట్రికల్స్ ఐటమ్స్ వచ్చేసాయంటే వంటిల్లు చిన్నదే అయినా కూడా ఈ ఆర్టిఫిషియల్ అల్మారాలు కూడా వచ్చేస్తున్నాయి. అవన్నీ పెట్టేసేసుకొని ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకొని ప్లగ్గులకు పెట్టుకొని వాడేసుకోవచ్చు అనేసి గొప్పగా వీడియోస్ కూడా తీసి చూపిస్తుంటే మన వాళ్ళు చాలా మంది మోటివేట్ అయిపోయి ఇదేదో బాగుంటుంది, పని తేలిక అవుతుంది కదా అని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి చూసినవన్నీ కొనేసుకుంటున్నారు. ఇక్కడే చాలా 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 జాగ్రత్తగా ఉండాలండి. ఒక పర్టికులర్ చిన్న కొంచెం ప్లేస్లో ఎక్కువగా ఎలక్ట్రికల్ ఐటమ్స్ వాడటం వల్ల షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది, ఆ ప్రదేశం అంతా కూడా ఓవర్ హీట్ అవుతుంది. ఇది చాలా డేంజర్ అవుతుంది, గుర్తుంచుకోవాలి. ఈ మధ్య నేను కొన్ని వీడియోస్ చూశాను. దాంట్లో ఏంటంటే ఈ ఓవెన్లు కూడా ఆన్ చేసి పెట్టినప్పుడు ఒకసారిగా పేలిపోవడము, ఈ రైస్ కుక్కర్ ఒకటి ధమామును పైకి పేలడం, ఇలాంటివన్నీ కూడా వీడియోస్ వస్తున్నాయి. కారణం ఏంటంటే చిన్న చిన్న వంటిళ్ళలో మళ్ళీ ఈ అలమారులో ఒకటి, అక్కడ ఒకటి ప్లగ్గుకు పెట్టి, ఇంకోటి ప్లగ్గుకు పెట్టి, ఇంకోటి పైన అలమారులో ప్లగ్గుకు పెట్టి, ఏమనుకుంటున్నారు? అది కరెంట్ అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? అసలు భయమే లేదండి, భయమే లేకుండా తయారైపోతున్నాం మనం రోజు రోజుకి. మనుషులు తినేది ఎంత? మానవ మాత్రులు ఏదో 3 పూట్ల అంత కబలం తినాలి. సరే, కాఫీలు, టీలు, జ్యూస్లు, బాలు అలవాటు అయిపోయి ఏదో ఆ సమయం ప్రకారం కుదిరినప్పుడు తాగుతూ ఉంటాం. మహా అయితే ఈ రోజున నలుగురికి మించి ఉండట్లేదు. ఇద్దరు తల్లిదండ్రి, ఇద్దరు పిల్లలు, ఎవరైనా ఉంటే ఒకళ్ళు ఇద్దరు పెద్దోళ్ళు ఉంటారు, అంతేనా? ఆ మాత్రానికి ఇన్ని రకాల వస్తువులు ఎందుకండి? నువ్వు చూపిస్తూ ఉంటారు. మనకి కూడా యూట్యూబ్ ఇవి ఆన్ చేస్తూ వస్తుంటే నేను ఇది కొన్నాను, నేను అది కొన్నాను, నాకు ఇది కొనుక్కుంటే పని ఈజీగా ఉంటుంది, వంటింట్లో పని అంతా 5 నిమిషాల్లోనే అయిపోతుంది. ఏది కొన్నా సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణమ్మ మన ఇంటికి వచ్చి ఉన్నా వంటింట్లో పని 5 నిమిషాల్లో అయిపోదు. వంటింట్లో చాలా పని ఉంటుంది, ఎంత చేసినా పని ఉంటుంది. 5 నిమిషాలు వంటింట్లో పనులు అవ్వవండి, గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో ఏంటంటే వీడియోస్ కోసం ఇట్లాంటి ప్రమోషన్స్ అవన్నీ చేసి చూపిస్తూ ఉంటాము. దయచేసి మీకు బాగా అవసరమైంది తప్పదు, ఎలక్ట్రికల్ వస్తువు అయినా కూడా ఇది నాకు చాలా అవసరము అనిపించిందే కొనుక్కోండి. వంటగది బాగా చిన్నదిగా ఉన్నప్పుడు షార్ట్ సర్క్యూట్ జరిగి పేలుతున్నాయి. ఆలోచించండి, పేలే టైంకి ఎవరైనా పసిపిల్లలు ఉన్నారనుకోండి వంటింట్లో, ఏమిటండి పరిస్థితి? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమైనా ప్రయోజనం ఉంటుందా చెప్పండి? ఏమైనా జరగకూడదు ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, మరలా ఏమైనా అది సెట్ చేసుకోగలుగుతామా? వంటిల్లు చిన్నదిగా ఉన్నప్పుడు దయచేసి గ్యాస్ స్టవ్లు కూడా ఏదో 2 బర్నర్ మామూలు స్టవ్ పెట్టుకోండి. 4 బర్నర్లు ఉన్నది 6 బర్నర్లు ఉన్న స్టవ్ కూడా వచ్చేస్తుందండి. అవి మనకి తెలియకుండానే సర్వీసింగ్ లైట్ చేయించిపోతే లీకేజ్ అవుతాయి. 4-5 బర్నర్లు ఉంటే ఏ బర్నర్ ఉంటే లీకేజ్ అవుతుంది, ఇవేమి మనకు తెలియవు. తెలియకుండానే ఒక్కోసారి టైం బాగాలేనప్పుడు ప్రమాదం జరుగుతుంది. ఈ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ గ్యాస్ స్టవ్కి కొంచెం దగ్గరలో ఉంచకండి. మిక్సీ కూడా తరచుగా వాడతాం, కానీ అది గ్యాస్ స్టవ్కి దానికి దూరంగా ఉండాలి. మిక్సీ మనం వేస్తూ ఉన్నప్పుడు, మిక్సీ వాడుతూ ఉన్నప్పుడు దానికి పక్కనే మరలా ఇంకో గ్రైండర్ తిరగడము, ఇంకొక ఓవెన్ నడవడము, ఇంకేమైనా ఎలక్ట్రికల్ ఫ్రై ప్యాన్లు, టీ పాట్లు అవేమి కూడా కనెక్ట్ అవ్వకుండా ఉండాలి. ఆ వైర్లలో తెలియకుండానే షార్ట్ సర్క్యూట్ జరిగి అవి పేలుతున్నాయి. మొహం మీద పేలిందంటే ఇంకైనా ఉందా? అసలు పిల్లలు ఉంటే ఏంటి పరిస్థితి? చిన్న పిల్లలు అక్కడే ఆడుతూ ఉంటారు, తల్లి వంట చేస్తుంటే ఏంటండి పరిస్థితి? కాబట్టి ఈ విషయాల గురించి శ్రద్ధ వహించి మహిళలు ముఖ్యంగా వంటింట్లోకి కొత్త కొత్త వస్తువులన్నీ వచ్చినవన్నీ కొనడం ఇవి తగ్గించేసేయండి. ఏదో ఒక 2 బర్నర్ స్టవ్, ఒక మిక్సీతో కూడా వంటింట్లో పని అవుతుంది. మరలా ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఈ వంటింట్లో ఇవన్నీ పెట్టి వంట చేసుకుంటూ మరలా అక్కడే ఛార్జర్కి ఫోన్ పెట్టాలి. ఫోన్ మళ్ళీ ఛార్జింగ్ అవ్వాలి కదా. ఆడవాళ్ళ ఛార్జర్, ఫోన్ ఛార్జర్ వంటింట్లోనే ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ ఎప్పుడైనా ఫోన్ వెళ్ళింది అనుకోండి, ఏం జరుగుతుంది? ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ ఫాలోవర్స్ వరకు చెప్తున్నాను, ఆధ్యాత్మిక సాధన చేయాలి అనుకునే వాళ్ళు వీలైనంత వరకు వస్తు సంచయం చేయకూడదు. ఇది మొదటి నియమము. వంటింటి దగ్గర నుండి ఈ సంస్కరణలు మొదలవ్వాలి. అక్కర్లేనివన్నీ కొనేయడము, ఎలక్ట్రికల్ వస్తువులు కొనేయడము, ఇల్లంతా నింపేయడము, ఇవన్నీ చేస్తే అవి కడుక్కోవడము, అవి తుడుచుకోవడము, వాటి రిపేరు చేయించుకోవడం, సర్వీసింగ్లు, వారంటీ కార్డులు ఇవే సరిపోతాయి. ఎప్పుడు సాధన చేస్తారు? ఎప్పుడు ఒక రామాయణమో భారతమో భగవద్గీత చదువుకుంటారు? ఎప్పుడు కాస్తే భగవంతుడిని ధ్యానిస్తారు చెప్పండి? ఈ మధ్యకాలంలో చాలా వంటలకి ఇంకొక వైపు ఒక చిన్న కారిడార్ కానీ తలుపు కానీ అంటే వరండా కానీ ఏమీ ఉండవు. మనము కొంచెం అలా దూరడమే, ఆ వంటిల్లంతా క్లోజ్ చేసే ఉంటుంది. కాస్త కిటికీ, ఎగ్జాస్ట్ ఫ్యాను, లైట్ అంతే. రూమ్ టెంపరేచర్ ఎంత ఉంటుందండి అలా ఉన్నప్పుడు పరిస్థితి? దాని తోడు ఇన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మొత్తం, మరలా ఇంకేంటిది గిన్నెలు తోముకునే మెషిన్, అది కూడా వంటింట్లోనే ఇంకో పక్క దూర్ చేయాలి, దానికి కూడా కరెంట్ ఆన్ చేయాలి. షార్ట్ సర్క్యూట్లు ఎక్కువ అవుతున్నాయి వంటిళ్లలో. ఈ విషయాల గురించి జాగ్రత్తగా ఉండాలి. వంటింట్లో సెల్ ఫోన్ ఛార్జర్లు పెట్టకండి. రకరకాల ఎలక్ట్రికల్ వస్తువులు వంటింట్లో ఒకేసారి ఆన్ చేయడం కానీ, పెట్టి ఉంచడం కానీ, ఆ ప్లగ్ పెట్టి ఉంచడం కానీ చేయకండి. మిక్సీతో సహా పనవగానే అన్ప్లగ్ చేసి తీరాల్సిందే. ఖచ్చితంగా ఈ వీడియో చూసాకైనా మహిళలు జాగ్రత్త పడాల్సిందే. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అక్కర్లేని ఎలక్ట్రికల్ వస్తువులన్నీ కూడా వంటింట్లో కొనటం, పెట్టడము, పేర్చడము, అవన్నీ వాడేయడము చేయకండి. ప్రమాదాలు కొని తెచ్చుకోకండి. కరెంటుతో విషయం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవగాహన కోసమని ఈ వీడియో చేశాను నేను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.